హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. మా లలిత అమ్మవారిని కోరుకుంటానండి, ఇంకెవరిని కోరుకుంటాను? వెంకటేశ్వర స్వామిని కోరుకుంటానన్నమాట. వీళ్ళిద్దరూ నాకు ఇష్టమైన దేవతలు. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి, తర్వాత లలిత అమ్మవారు. ప్రతిరోజు కోరుకునే కోరిక ఇదే అనమాట. ఇంకేవి కోరను ఎక్కువ. ఏమ ఏం కోరుతాను? అందరూ బాగుండాలి స్వామి, నా చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి, నా బంధువులు బాగుండాలి, నాకు తెలిసిన వాళ్ళు బాగుండాలి, తెలియని వాళ్ళు బాగుండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రపంచం అంతా బాగుండాలని కోరుకుంటూ ఉంటాను. అంతే. పూజ స్టార్ట్ చేయాలంటే బయట ముగ్గు అయిపోయి ముగ్గు రెడీ చేసేసాను కదా, తర్వాత ఇల్లు క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇల్లు క్లీన్ చేసేసి తర్వాత పూజ గదికి వెళ్ళి పూజ చేసుకుంటాను అనమాట. మామూలుగా పిల్లలు పడుకొని ఉన్నారు. పిల్లలు పడుకున్నప్పుడే కదా పనులన్నీ అయిపోతాయి కాబట్టి గబగబా లేసి గబగబా పనులు చేసేసుకుంటాను అనమాట స్పీడుగా. ఏదో అలా పూజ కంప్లీట్ చేసేసాను. ఏదో పెద్దగా కాకపోయినా చిన్నగా డైలీ పూజ మామూలుగానే చేస్తాను, అంత హడావిడిగా ఏం చెయ్యను. ఒక్క ఫ్రైడే, ట్యూస్డే, సాటర్డే మాత్రం చాలా బాగా చేసుకుంటాను. ఇక్కడ చూసారంటే ఓం శక్తి అమ్మవారు ఇంటికి వచ్చేసారనమాట. ఎలాగంటే ఇలా ఈ చెట్టు రూపంలో అనమాట. ఈ ఓం శక్తి అమ్మవారు ఈ అక్క పౌర్ణమి రోజు గుడికి వెళ్ళింది. తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత అక్క నాకు అమ్మవారి కాడ నుంచి పసుపు, కుంకుమ, గాజులు, అక్షింతలు, అమ్మవారి బుక్కు ఇవన్నీ తెచ్చిచ్చింది అమ్మ దయ వల్ల. సరే, ఈ చెట్టు ఆల్రెడీ నేను ఒకసారి మరవత్తూరు పోయినప్పుడు తెచ్చుకున్నాను. కాకపోతే ఊరికి వెళ్ళిన తర్వాత నిద్రపోయిందేమో అనుకున్నా అమ్మ. లేదు, మళ్ళా కూడా అమ్మ ఎగురు పెట్టి వస్తుంది. సరే, ఇంత లోపలే అక్కతో ఒకసారి అన్నాను, నా చెట్టు ఇట్లా అయిపోయింది అక్క, అమ్మ నిద్రపోతుంది అంటే, లేదు బాగానే ఉంది అనేసి చెప్పింది అక్క. చూసి ఏమో డౌట్గా ఉంది అనేసి, సరే అక్క నాకు నేను ఎప్పుడైనా తెస్తలే పోయినప్పుడు అని చెప్పి అన్నది. సరే అక్క పౌర్ణమికి రోజు పోయి ఇంకా తీసుకొచ్చి నాకు ఇచ్చిందనమాట. సరే ఇంకా ఇంట్లో పెట్టుకొని ఉన్నాను నేను. అదే ఫ్రైడే ఫ్రైడే ట్యూస్డే రోజు అమ్మకి బాగా పసుపు పూసి కుంకుమ పెట్టి అమ్మకి పూజ చేసుకుంటాను అనమాట. ఓం శక్తి అమ్మని ఆ చెట్టు రూపంలో చూసుకుంటూ ఉంటాను. ఇంకా డైలీ వ్లాగ్ వచ్చేసరికి ఇంకా వంటలు అనమాట. పూజ అయిపోయింది కదా, పూజ అయిపోయిన తర్వాత ఇంకా సరే మా ఆయనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, కాబట్టి ముందుగా పప్పు పప్పు చేసేస్తున్నాను అనమాట. పప్పు కూడా అన్నీ రెడీ చేసేసి కుక్కర్లో పెట్టేస్తాను ఒకేసారి. ఇంకా పప్పు చేసేసి తర్వాత ఒక పక్క మళ్ళీ రైస్ పెట్టేస్తూ ఇలా వంట స్టార్ట్ చేసేసాను అనమాట. ఈ పిల్లలు లేసే లోపల అన్ని పనులు కంప్లీట్ అయిపోయి అయిపోవాలి, లేదంటే వాళ్ళు లేసినారంటే ఇంకా అస్సలు నాకు పనే కాదు, ఏదో ఒకటి ఉంటుంది వాళ్ళు లేసినారంటే పని. సిక్స్ థర్టీ లోపల అన్ని వంటలు అన్నీ అయిపోయి మొత్తము గిన్నెలతో సహా అన్నీ కడిగి మళ్ళీ స్టవ్ అన్నీ తుడిచి నీట్గా రెడీ పెట్టుకొని మళ్ళీ బయటికి వచ్చేస్తాను అనమాట నేను. సరే పప్పు కాస్త గబగబా సరే పప్పు కాస్త ఉడికిపోతే అదొక పని అయిపోతుంది అనమాట. అన్నీ ఇట్లా కుక్కర్లో పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. మనం మామూలుగా నార్మల్గా ఉడికించుకోవాలంటే చాలా లేట్ అయిపోతుంది. సరే ఆ కుక్కర్ మీద పప్పు పెట్టే లోపల ఇలా తాలింపుకి వచ్చేసి ఎర్రగడ్డ కొంచెము, కొంచెం గార్లిక్, మళ్ళాక కరివేపాకు ఇవన్నీ సిద్ధం చేసేసుకున్నాను అనమాట. చేసి పోపు వేసేస్తున్నాను. ఇటు పక్క వచ్చేసి చిక్కుడుకాయ తాలింపు, ఇవి కూడా అప్పటికే ఒలిచేసి గబగబా తాలింపు కూడా వేసేసాను ఒక పక్క. సరే ఇంకా మామూలుగా లంచ్ అయితే రెడీ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేయాలి. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట, ఇడ్లీ చట్నీ దానికి కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. సరే ఇడ్లీ పిండి కలుపుకుంటూ ఇడ్లీ వేసేసుకుంటూ ఒక పక్క చట్నీ చేసేసుకుంటూ అవి కూడా ప్రిపేర్ చేసేసాను. చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ లేస్తేనే పనులు అవుతాయి. ఎర్లీ మార్నింగ్ లేయలేదంటే ఆ రోజంతా లేట్ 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 లేట్గానే ఉంటుందన్నమాట. చూసారు కదా ఇడ్లీలు అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను ఒకేసారి. హడావిడిగా లేకుండా కొంచెం త్వరగా త్వరగా కూడా అయిపోతుంది పని పొద్దున్నే లేస్తే. ఎందుకంటే పిల్లల టెన్షన్ ఉండదు కదా, కాబట్టి మనం ని నిశ్శబ్దంగా చేసుకునేయచ్చు గబగబా పనులన్నీ. సరే ఇంకెటు పక్క చట్నీకి ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి మిక్సీ వేసేసుకొని అది కూడా తాలింపు చేసేసాను. టైమింగ్ పెట్టుకుంటాను అనమాట, ఈ టైంకి లేయాలి, ఈ టైం లోపల అన్ని వంటలు అయిపోయాలి. ముందు రోజే షెడ్యూల్ వేసేసుకుంటాను అనమాట. రేపు ఏం చేయాలి, సరే ఈ కూర చేయాలి, అట్లా షెడ్యూల్ వేసేసుకుంటాను కాబట్టి త్వరగా అయిపోతుంది నాకు. ఇంకా ఇడ్లీ చేసేసాను, చట్నీ, ఇది వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ కర్రీ అన్నీ కూడా వేరే వేరే చిన్న చిన్న గిన్నెల్లోకి తీసి పెట్టేస్తాను అనమాట, పెద్ద పెద్ద బాండీల్లో లేకుండా. చూడండి పప్పు అయిపోయింది, రైస్ అయిపోయింది. ఫస్ట్ రైస్ వండిన తర్వాత కాస్త స్పూన్ ఎత్తి స్టవ్ మీద పెడతాను అనమాట. ఎందుకంటే అమ్మవారికి సమర్పిస్తాను పొద్దున్నే. ఫస్ట్ అన్నం ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా సరే నేను అన్నం వండినా సరే ఫస్ట్ స్టవ్కి కొంచెం పెడతాను అనమాట. ఓం శ్రీ మాత్రే నమః అని స్టవ్ మీద పెడితే అది అమ్మకి చెందినట్టే కాబట్టి ఫస్ట్ అక్కడ పెట్టేస్తాను. ఇంకా మా ఆయనకు వచ్చేసి కర్రీ కట్టేసాను అనమాట. రైస్, చిక్కుడుకాయ కర్రీ, పప్పు ఇవన్నీ అట్లా బాటిల్లా ఉండే టైప్లో పప్పు కానీ పెడితే కింద పోకుండా ఉంటుంది, అందుకే అది నేను అది యూస్ చేస్తాను అనమాట. ఇంకా వంట అయిపోయింది కదా, నార్మల్గా వంట అయిపోయినా కూడా స్టవ్ నీట్గా తుడిచి పెట్టేస్తాను. ఈ విధంగా స్టవ్ మామూలుగా వంట చేసేటప్పుడు తుడుస్తాను, వంట అయిపోయిన తర్వాత కూడా నీట్గా స్టవ్ తుడిచేసి ఎలా ఉండేది అలా నీట్గా పెట్టేసి వచ్చేస్తాను అనమాట. ఈ లోపల పిల్లలు లేసేసారు, ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి మళ్ళీ వీళ్ళందరికీ స్నానాలు చేపించేసి, నలుగురికి ఒకేసారి స్నానాలు చేపించేసి వాళ్ళని కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరుగా రెడీ చేసేస్తున్నాను అనమాట.
మా చిన్న పాపని రెడీ చేస్తున్నాను. ఇక్కడ పెద్ద పాపని రెడీ చేస్తూ జుట్లు వేస్తూ ఉన్నాను అనమాట మన పెద్దదానికి. ఇంకా మా బావ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళిద్దరిని కూడా రెడీ చేసేసినాం. మగపిల్లలే, ఊరికే అలా దువ్వేసి పౌడర్ పెట్టేసి వాళ్ళని కూడా రెడీ చేసేసాను అనమాట. ఇంకా అన్ని పనులు అయిపోయేసరికి ఇక ఖాళీగా కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు. చూసారు, ఇప్పుడు టైం చూపిస్తాను, నైన్ థర్టీ అవుతూ ఉంటుంది చూడండి. నైన్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం రిలీఫ్.